నేను మర్చిపోలేనిది ఏంటంటే మూడు వందల సినిమాలు దగ్గర దగ్గర చేశాను. ఏ ప్రొడ్యూసర్ నేను చూడలేదండి. ఆ రోజుల్లో ప్రియా పచ్చళ్ళు, సోమా కూల్ డ్రింక్స్ ప్రతి సంవత్సరం ఇంటికి వచ్చేసేది. అది ఎంత సంతోషం అంటే ఒక ప్రేమ రామోజీరావు గారు పంపించారు. కోవిడ్ నైన్టీన్లో కోవిడ్ మందు అందరికీ పంచారండి ఆయన. ఇదంతా చాలా మందికి తెలియదు. నేను సినిమాలు ప్రతి సంవత్సరం డైరీ వచ్చేది. కృష్ణ, విజయనిర్మల, నరేష్ మూడు డైరీలు వచ్చాయి రామోజీ ఫిల్మ్ సిటీ. నేను కొంచెం డౌన్లో ఉన్నప్పుడు రాదేమో అనుకునేవాడిని, కానీ ఖచ్చితంగా వచ్చేదండి. అది రామోజీరావు. నిజంగా అండి నా అదృష్టం ఆ కాంపౌండ్తో లింక్ అయ్యి. ఆయన గురించి ఒకటే చెప్తానండి, నాకు ఎనర్జీ కావాలనుకున్నప్పుడు ఆయనకి ఒక్కసారి బాపిరెడ్డి గారు ఫోన్ చేసి పెద్ద ఆయన ఒక్కసారి కలవాలండి అని ఐదు నిమిషాలు కలిసి కాళ్ళకు మొక్కు మొక్కపోతే ఒప్పుకోడు ఆయన. ఐదు నిమిషాల తర్వాత సార్ నేను వెళతాను, your time is valuable అంటే అందరి టైం వాల్యుబుల్ అండి, మీకు నా టైం ఎంత వాల్యుబుల్ మీ టైం కూడా నాకు అంతే వాల్యుబుల్, కూర్చోండి మాట్లాడానని ప్రతి విషయం అన్నీ మాట్లాడుకుని తనివితేరా వచ్చేవాడండి. లాస్ట్లో ఆయన చెప్పింది ఏంటంటే, నా నా బ్రెయిన్ నా కాళ్ళు పనిచేసే వరకు పనిచేస్తూనే ఉంటాయి నరేష్ గారు అన్నాడు. అలాగే పనిచేశారు ఆయన. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటని అడిగాను. లైఫ్లో నేను మర్చిపోలేను. I'm building a memorial for myself. అంటే I don't want say beyond that. అసలు ఆ వ్యక్తి డెప్త్, ఎన్ని వేల కుటుంబాలనైనా ఇవాళ అన్నం పెట్టాడు, ఎంతమందిని ఎంటర్టైన్ చేశాడు, ఎంతమందికి న్యూస్ అందించాడు. నా అదృష్టం అండి, ఇంకంతకంటే నేను చెప్పదలుచుకోలేదు. Thank you. Finally coming straight to విహారయాత్ర అండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.